నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాలలో కామాక్షి హాస్పిటల్ కి ఈ తెల్లవారుజామున బూర్ల వెంకట్రావు అక్రమ పద్ధతులలో తాళాలు వేసి బిల్డింగ్ రిపేర్లో ఉందని బోర్డు పెట్టడం శోచనీయం. హాస్పిటల్లో రోగులు ఉండగానే తాళాలు వేసి బోర్డు పెట్టడం చర్చనీయాంశం. వాస్తవంగా సదరు బిల్డింగ్ బూర్ల వెంకట్రావుదే అయినప్పటికీ కోర్టులో కేసున్నది. తెల్లవారుజామున ఐదు గంటలకు బూర్ల వెంకట్రావు తన అనుచరులు యాభై మందితో తరలివచ్చి సీసీ కెమెరాను తొలగించి తాళాలు వేయడం దిగ్భ్రాంతికి గురిచేసింది.
మందులకేనా? ఎన్ని కావాలి? ఎన్ని రోజులకి? నెల రోజులకా? గుండె ఏ ఏ జబ్బులు మందులు అవి? హార్ట్కి సంబంధించా? అలా ఒకసారి టైం ఎంత అయింది? పదకొండింటికల్లా ఒకసారి ఓపెన్ చేసి చెప్తాము. గుండెకి సంబంధించి ఎన్ని రోజులు కావాలి? నెల రోజులు. ఇబ్బంది ఏం లేదు, ఒక గంటలో తెస్తాం. కొద్దిగా దౌర్జన్యం చేసి బిల్డింగ్ ఆపారు, నేను చెప్తాను. నువ్వు పదకొండింటికల్లా వచ్చేది ఇబ్బంది ఏముంది? కోర్టుకు వచ్చి మాట్లాడుకో, కోర్టుకు వచ్చి మాట్లాడుకో.
ఏం లేదు, కోర్టు వచ్చే చూస్తా ఉండు. పది రోజులు ఉండు. మేడం కొట్టేసి రాకుండా బయట రాని రోడ్డు మీద బయట కొట్టేసి రాబోయి చూస్తా ఉండు.
నేను చేస్తాను బా, కొట్టించుకో. దమ్ముంటే చేసుకో, మొగడు అయితే దమ్ముంటే చేసుకో, పోయి చేసుకో.
పది రోజులు నీ టైము, పది రోజులు నీ టైము, కరెక్ట్ పది రోజులు నీ టైము చూస్తా ఉండు.
పోయి ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకో. ఒక వారం రోజులు, నెల రోజులు, నెల రోజులు ఇస్తాను.
నువ్వేమన్నా దగ్గర దాంట్లో ఉంటావు అనుకుంటున్నావు? నువ్వు ఆస్తిలో ఉంటున్నావు నీడా కాదు, నీ ఆస్తి ఎవడమంది దగ్గర ఉంటారు?
ఆ సార్ వెళ్ళు, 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 బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
ఎవరు నువ్వెవరు బయటకు వెళ్తావంట? నువ్వెవరు నువ్వెవరు బయటకే?
మేడం వచ్చినప్పుడు రాకూడదు, వెళ్ళదు.
నువ్వెళ్ళు బయటికి, నువ్వెవరు అంటావు బయటికి?
మేడం ఉన్నప్పుడు మాట్లాడు, డిఎంహెచ్ హాస్పిటల్ మాట్లాడు,
అరే నువ్వెవరు బయటికి వెళ్తావు? నన్ను నన్ను బయటికి వెళ్తావు నువ్వెవరు?
రాకూడదు. డిఎంహెచ్ హాస్పిటల్ మాట్లాడు.
నన్ను బయటికి వెళ్తావు నువ్వెవరు ఉంటా?